ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన 50వ సిఆర్డి అథారిటీ సమావేశం అమరావతిలో ముగిసింది. ఈ సమావేశానికి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, సిఎస్ విజయానంద్, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. మొత్తం 7 అంశాలకు సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో ఆమోదం లభించింది. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాజధాని అమరావతి నిర్మాణం ఖచ్చితంగా 3 ఏళ్లలో పూర్తి చేస్తామని, గతంలో 2018 మాస్టర్ ప్లాన్ డిజైన్లకు ఆలస్యం కావడంతో నిర్మాణం ఆలస్యమైందని, ఈసారి అమరావతి విషయంలో ఎవరికీ ఎలాంటి అనుమానం అవసరం లేదని ఆయన తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన 50వ సిఆర్డి అథారిటీ సమావేశం అమరావతిలో ముగిసింది. ఈ సమావేశానికి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, సిఎస్ విజయానంద్, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. మొత్తం 7 అంశాలకు సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో ఆమోదం లభించింది. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాజధాని అమరావతి నిర్మాణం ఖచ్చితంగా 3 ఏళ్లలో పూర్తి చేస్తామని, గతంలో 2018 మాస్టర్ ప్లాన్ డిజైన్లకు ఆలస్యం కావడంతో నిర్మాణం ఆలస్యమైందని, ఈసారి అమరావతి విషయంలో ఎవరికీ ఎలాంటి అనుమానం అవసరం లేదని ఆయన తెలియజేశారు.